మీరైతే ఒకరు కామెంట్ పెట్టారనమాట, పందుల వీడియో, పందుల షెడ్డు ఎలాగుంటుందో చూపిస్తాం మీకు, చూడండి. అంటే ఎట్లా ఎట్లా ఉంటాయి ఏం కథ అనేది. పందుల షెడ్లు ఇట్లా ఉంటుంది అనమాట. అంటే లోపలనే మనుషులు పండుకుంటారు, పందులు పండుకుంటాయి. ఇట్లాగా మనుషులు పండుకుంటారు అనమాట. పందులు పండుకునికి వేసినారనమాట. ఆల్రెడీ ఇప్పుడు రాదా దాదాపు ఒక ఇరవై ముప్పై పందులు పండుకుని ఉంటాయి. ఈడ సైడ్కి చూస్తూనే ఉంటారు ఆ బొక్కలులా మీరు. దీనికి తిండి మెయింటెనెన్స్ ఎట్లా ఏం కథ అనేది మొత్తం వివరించి చెప్తా. కాకపోతే దీంట్లో కొద్దిగా అమ్మకానికి ఉన్నాయంట, చూపిస్తా. ఇవి అమ్మకానికి ఉన్నాయంట. ఇవి మొత్తం ఫుల్ వీడియో పెడుతున్నా చూడండి గాయస్. మొత్తం తిని మొత్తం తిని పండుకున్నాయి. దాదాపు ఒక ఇరవై ముప్పై నుంచి నేను అమ్ముతున్నారు గిమ్ముతున్నారని తీసలేను లేనా.
పందుల వీడియోలు తీయొద్దండి అని ఆయన తిడుతున్నాడు అనమాట. ఎందుకో మరి ఏందో తెలియదు నాకు. క్లారిటీగా వివరించి కనుక్కుందామని నేను మాట్లాడటం లేదు. అంటే వాయిస్ రికార్డింగ్ అవ్వలేదు ఆడ నుంచి. నేను వాయిస్ రికార్డింగ్ చేసి పెడుతున్నాను అనమాట. అంటే ఎందుకు తీయొద్దు అంటున్నాడో ఏం లేదో మళ్ళా మరి ఈయననే దాన్ని తీయొద్దు అంటున్నాడు.
అసలు ఈ సలుగు అమ్ముతున్నావు ఆ సలుగు ఏమన్నా అది అమ్ముతావు?
నేను తీయలే, బంద్ చేసిన తర్వాత సెల్ మొబైల్ ఎక్కుకొని ఈ వీడియో డిలీట్ చేసిన డిలీట్ చేసినాడు.
ఇది నల్లది తెల్లది ఇంకా అది బట్టదా?
అయినా నేను వేరే దాంట్లో ఉంటుంది కదా, మన డిలీట్ చేస్తే మళ్ళా మన డిలీట్ అయిన దాంట్లో ఉంటుంది కదా, మళ్ళీ డిలీట్ అయ్యలేదని రిటర్న్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా నేను.
ఇప్పుడు ఎంతకే తీస్తావు? మూడు వందల మూడు వందలు అంటే ఎవరుకుంటారా?
ఎందుకు తీయొద్దు అంటున్నాడో ఏమో లేదో మనకు తెలుసా తెలియదు. అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నా. ఆయన బయటకు వస్తలేడు. ఈ పంది అయితే బయటకు పోవడానికి.
హాయ్ గాయస్, ఇవి ఇంటికాడ పందులు ఉసుకలు అమ్మేస్తున్నాయి ఇవి. ఇది దొడ్డి అనమాట. దీంట్లో మేత వేస్తారు. దొడ్డి మేత వేస్తుంది అనమాట. ఇదే దొడ్డి అనమాట. దీంట్లోనే పండుకుంటాయి రాత్రి కాగానే. దీన్ని అమ్మంది ఇంకా ఓం నమః శివాయ.
చిన్న చిన్న పందులు పిల్లలు. సన్సెట్ కట్టేసి మేపుతున్నారు అనమాట దీన్ని. YouTube channel YouTube channel Hi guys, అన్నం అయితే అన్నం అయితే చేసినాం అనమాట. ఆగో ఇంకా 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 ఇంత అన్నం మిగిలింది, అన్నం అయితే వేస్తున్నాము. అంటే మొత్తం ఒకటేసారి వేస్తే నీళ్ళు దాంట్లోకి నీళ్ళు పోయాలా, లేకుంటే కుతికే పడుతుంది అనమాట. కుతికే పడి గొంతులో ఇరుక్కుంటుంది అనమాట. ఏడ పోయినా ఇదే ఇబ్బంది ఉంటుంది చూడు. దానికి ఆకలేదు, అందుకోసం తిరిగి తిండికి వచ్చింది. నీళ్ళు తీసుకురా పోయి.
సామాన్లు జ్వరం ఉన్నప్పుడు పంటలు
ఇప్పుడు నీళ్ళు పోస్తాం చూడండి దాంట్లోకి. దాంట్లోకి నీళ్ళు పోసి కుతికే ఇరుక్కున్నట్టు చేస్తాం. నీళ్ళు పోయాలన్నమాట. నీళ్ళు పోస్తే అవి బాగా అదే నీళ్ళు తాగితే అదే నీళ్ళు అదే తింటుంది అనమాట. అట్లా ఇంకా భయపడుతున్నాయి గాయస్. నేను తర్వాత వీడియో చేస్తా, మొత్తం క్లారిటీ ఫుల్ క్లారిటీ ఇస్తాను మీకు. Okay bye guys.
ఊట్టుకో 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 తింటే.
అన్నదంచిలయ్యా.
అన్న తెలిసిన.
అట్లాగే కల్లారే. హాయ్ గాయ్స్, హలో నమస్తే అందరికీ. ఈరోజైతే వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కొట్టలేరు ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మొన్నటిదాకా చాలా పందులు ఉండే, రెండు చేసినాం అనమాట ఖాళీగా. ఇప్పుడు అది ఒకటి పెద్దది, ఒకటి మొగది, అవి ఒక ఐదు చిన్నవి ఉన్నాయన్నమాట. తెల్లని అంటే దాంట్లో కాళ్ళ నొప్పి, కాళ్ళ నొప్పులు ఉంటే తీసే ఇరిచేసినాం అనమాట. ఇది మొత్తం బురద బురద అవుతుంది కదా ఇది, అంటే బండలు జారి కాళ్ళు కాళ్ళకి దెబ్బలు తింటాయి అనమాట. కాళ్ళు దెబ్బలు దెబ్బలు తగులుతాయి అనమాట కాళ్ళకి. దీంట్లో ఉంటే ఇంకా ఇబ్బంది అవుతుందని ఇడిచేసినాం అనమాట. అవి రెండు ఉండే పెద్దవి, ఆ రెండు ఇడిచేసినాం అనమాట. దెబ్బలు తగిలింది దాంట్లోకి మందేసి కొద్దిగా పురుగుల అంటే మన పొటాషియం పొటాషియం అనే మందు ఉంటుంది, ఆ మందు వేసి ఇడిచేసినాం అనమాట. ఇంకా నా కొడుకు నేను ఏం చేస్తున్నానా అని చూస్తున్నాడు. అవి దానా దీంట్లోనే తింటుంది అనమాట. ఇట్లా మీరు ఏమన్నా ట్రై చేసేటట్లయితే ఇట్లా ట్రై చేసి ఇట్లా కట్టించుకున్నారనమాట. అంటే వేరే తొట్టి తొట్టి లెక్క ఉంటుంది అనమాట ఇది. దాంట్లోకి అన్నం వేస్తే దా అవి తింటాయి అనమాట. వాటర్ కూడా దీంట్లోనే ఉంటుంది, వాటర్ కూడా దీంట్లోనే తాగుతాయి, దీంట్లోనే తింటాయి. మీరు మీరు కూడా ట్రై చేయండి. ఒక్కోసారి ఒక్కొక్క సజెషన్లో పెట్టి తీయాల్సిన వస్తుంది. అంటే కెమెరా కొద్దిగా సరిగా లేదు. మీకు ఏమైనా బ్లర్ వస్తుంటే కామెంట్లో ఏమైనా చెప్పండి. మొబైల్ మార్ మారుదాం అనుకుంటున్నాను లేదా సంథింగ్. మన దీనిలోని డెబ్బై ఐదు వేలకు అడిగిపోయారు అనమాట. అంటే మూడు మూడు పడ్డలు, ఒక ఈ పంది, ఈ సలుగు, ఓ నాలుగు సలుగునలు, మొత్తం డెబ్బై ఐదు వేలకు అడిగిపోయారు అనమాట. మేము ఇయ్యలే. డెబ్బై ఐదు వేలకు అమ్ముకుంటే అయిపోతాయి డబ్బులు. ఇవన్నా నెగిడిస్తాయి కదా పిల్లల్ని, మళ్ళా ఈంతే మళ్ళీ నెగిడిస్తాయి కదా పిల్లల్ని పందులని. అట్లా అట్లా మడగ ఒక ఆరు నెలలు ఆగితే ఇవే ఓ రెండు లక్షల వరకు అయితే నాకు తెలిసి, రెండు లక్షలు మూడు లక్షలు చేస్తాయి నాకు తెలిసి. ఒక ఆరు నెలలు ఐదు నెలలు అయితే అనా.
ఒక ఆరు నెలలు ఐదు నెలలు అయితే ఇవే మూడు లక్షలు నాలుగు లక్షలు చేస్తాయి అనమాట. అంటే ఇవి కాదు, ఇంకా ఇంకా రెండు పందులు రెండు ఇచ్చినాం కదా, అవి ఇంతే చెప్తున్నాగా. ఇది ఇది మధ్యది, అది మధ్యది పది ఇంతే పది బతికిస్తుంది అనమాట. మిగతా దానిలోకి బతికి అంటే బతికిస్తే బతికిస్తుంది లేకుంటలేదు. కాకపోతే నేను అందాజుగా చెప్తున్నాను అనమాట, అంతే ఏం లేదాడా. దీన్ని ఇక్కడ ఉన్న నల్లదాన్ని నల్ల ఈ నల్లదాన్ని దేవునికి ఇచ్చినాం అనమాట. దేవునికి దాన్ని దాన్ని ఎంత వస్తే దానికి దాన్ని అమ్మి దేవునికి పోతాం అనమాట. అంటే పెద్ద అయిన తర్వాత దాన్ని అమ్ముతాము, అది ఎంత వస్తే అంత అమ్మి దేవునికి వెళ్ళిపోతాం అనమాట. అట్లా దేవునికి ఇచ్చినాం అది. Life life is beautiful. Life అంటే ఇట్లే ఉంటుంది అనుకుంటున్నా నాకు తెలిసి. అంటే ఏ దాని మీద ఆధారపడాలో దాని మీద ఆధారపడితే అది మనల్ని ఎప్పటికైనా ఒక స్థాయికి చేరుస్తుంది. ఇవి కూడా అంతే అనుకుంటా నాకు తెలిసి. అంటే మనం దీని మీదనే ఆధారపడినామంటే ఇవే మన వృత్తి మొత్తం ఇవే అనమాట. మీరు కూడా పందులు పెంచుకున్నాలా, మనం కూడా సేల్ చేయాలా అనుకుంటే కామెంట్ పెట్టండి, నా నంబర్ పెడతా, మాట్లాడుకోవచ్చు, సజెషన్ ఇస్తా. అంటే మీకు తెలియపరుస్తా. మీరు కొత్తగా చ మీరు కొత్తగా పెట్టుకునాలనుకుంటే, కొత్తగా పందులను పెంచుకునాలనుకుంటే మీకు చెప్తా అనమాట. నేను ఎట్లా పెంచాలో, ఎన్ని ఎన్ని తీసుకురావాలో, ఎన్ని లేదనేది నేను చెప్తాను అనమాట. కొత్తగా ఫామ్ రన్ చేయాలనుకుంటే మీరు మెసేజ్ చేయండి, కామెంట్ పెట్టండి, లేదా డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో పూర్తి ఫుల్ మ్యాటర్ ఉంటుంది, చూడండి ఒకసారి వెళ్ళి. గాయస్ నేను ఒకటి చెప్తా వింటారా మీరు? ఇవి ఈ పందులు ఒక అమ్ముకొని అమ్మేస్తాము అయిపోతుంది అనుకునొచ్చు, కానీ అనుకునొచ్చు మీరు. అట్లా కాదు, దీని ఎరువు కూడా పనికి వస్తుంది అనమాట. దీని ఎరువు చేన్లకి లేదా చెట్లకి, అంటే దీని దీని ఇంత ఎరువు ఏ ఏ దా ఏ బ ఏది బలంగా ఉండదు, దీని ఎరువు అంత బలంగా ఉంటుంది అనమాట. ఏ ఎరువు బలంగా ఉండదు, దీని ఎరువు అంత బలంగా ఉంటుంది అనమాట. చెట్లకి బాగా దృఢ దృఢత్వాన్ని ఇస్తుంది చెట్లకి లేదా పంటలకి. ఎరువుగానే దీన్ని ఎరువుగానే వేసుకుంటే లైఫ్లో దాని అంత బలంగా ఏది ఉండదు అనమాట. చెట్లకి బాగా యూస్ అవుతుంది యూజ్ అవుతుంది ఇది.
బాగా బలత్వాన్ని ఇస్తుంది అనమాట. ఒక మొత్తం ఇవి మొత్తం ఎరిగి ఇవి మొత్తం దీని ఎరువు కన్నా మొత్తం జమ చేస్తే ఎరువు కూడా సేల్ చేయొచ్చు మనం. ఎరువుని, పందులని అన్నీ సేల్ చేయొచ్చు నాకు తెలిసి. ఎరువు కాకపోతే కొంచెం తక్కువ రేటు ఉంటుంది, పందు ఎక్కువ రేటు ఉంటుంది అనమాట. దీని ఎరువు పంటలకి లేదా చెట్లకి, మొక్కలకి అన్నిటికీ వేసుకుని వస్తుంది అనమాట. దీని ఎరువు దాదాపు ఒక నాలుగు సంచులు అయితే రెండు ఒక ఎకరా మొత్తం ఎకరా మొత్తానికి సరిపోతుంది అనమాట దీని ఎరువు అయితే. అంటే మధ్యలో మధ్యలో చల్లుకుంటూ పోతే అంతే అయిపోతుందిలే, కానీ ఎక్కువ చల్ల ఎక్కువ చల్లే అవసరం లేదనమాట.